Hello friends, anchor sreemukhi అంటూ తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. తన అందంతో మరియు తన యాంకరింగ్తో అయితే ఎంతోమంది బుల్లితెర ప్రేక్షకులకైతే దగ్గరైంది. యాంకర్స్లో మీకు సుమా తర్వాత ఎవరు ఇష్టము అని అడగగా ఎవరైనా సరే టక్కున శ్రీముఖి పేరే చెప్పేస్తారు. ఇప్పుడు ఏ షోలో చూసినా ఏ ఈవెంట్లో చూసినా సరే శ్రీముఖియే ఖచ్చితంగా ఉంటుంది. అలా ఉంది మరి శ్రీముఖి సుడి ఇప్పుడు. అయితే శ్రీముఖి వాళ్ళ నాన్న ఒక వ్యాపారవేత్త, అలాగే వాళ్ళ అమ్మ బ్యూటీషియన్. నిజామాబాదులో శ్రీముఖి వాళ్ళు రీసెంట్గా ఒక పెద్ద ఇల్లు కూడా కట్టుకున్నారు. అలాగే వాళ్ళ అమ్మ ఒక బ్యూటీ పార్లర్ను కూడా నిజామాబాద్లో అయితే ఓపెన్ చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. ఎంతో చక్కగా ఉన్న వీళ్ళ ఫ్యామిలీలో అయితే ఇప్పుడిప్పుడు శ్రీముఖి వాళ్ళ అమ్మ చేస్తున్న చేష్టల వల్ల శ్రీముఖికి అయితే బ్యాడ్ నేమ్ వస్తుందనే చెప్పవచ్చు. చాలామంది అయితే శ్రీముఖికి అయితే కామెంట్స్ పెడుతున్నారు, ఏంటి శ్రీముఖి నువ్వు మీ అమ్మ అలా చేస్తుంటే నువ్వు ఏం అనట్లేదా, ఎందుకు ఆవిడికి ఏజ్లో అవసరమా, ఆవిడ వల్ల నీ పరువు పోతుంది కదా శ్రీముఖి అని చాలామంది అయితే శ్రీముఖి పడని వాళ్ళు శ్రీముఖికి అయితే ఇలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే దీని అంతటి మీద శ్రీముఖి అయితే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అది మా అమ్మ ఇష్టం, మా అమ్మకి యాక్టింగ్ అంటే ఇష్టము, అందుకే తను నన్ను హీరోయిన్ చేయాలనుకుంది. నేను హీరోయిన్ కాకపోయినా సరే యాంకర్ అయినందుకు మా అమ్మ చాలా సంతోషించింది. అయితే మా అమ్మ అప్పుడు చేయలేకపోయినవి ఇప్పుడైతే చేస్తుంది. తన హ్యాపీనెస్ గురించి తాను చేసుకుంటుంది, దాంట్లో తప్పేముంది, మీకేమవుతుంది తన అలా చేస్తే, ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరం కాదనడానికి అంటూ శ్రీముఖి అయితే ఎవరైతే నెగిటివ్ కమెంట్స్ చేశారో వాళ్ళకైతే గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసింది. అయితే రీసెంట్గా శ్రీముఖి వాళ్ళ ఇంట్లో అయితే ఒక వ్రతం అయితే చేసుకున్నారు. తన కుటుంబంతో దిగిన ఫోటోలు అయితే శ్రీముఖి అయితే ఇన్స్టాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇవైతే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. మరి శ్రీముఖి తల్లి గురించి మీరేమంటారో?